జై హో పత్రిజీ. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం వీరరాఘవరావు సార్ గారు రచించినటువంటి పుస్తకం తెలుసుకోండి అనే పుస్తకంలో నుండి నేను ఒక అంశాన్ని తీసుకున్నాను. అదేమిటంటే మానవుని ఆలోచన విధానం. సహజంగా మానవులందరూ చూడ్డానికి ఒకే రకంగా ఉంటారు. కానీ వారి ఆలోచనలో మాత్రం చాలా తేడాలు ఉంటాయి. రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. మరి ఈ ఆలోచనలు అనేవి మనస్సు నుండి వస్తాయి. మనస్సు వల్ల ఆలోచనలు, ఆలోచనలు వల్ల మన ప్రవర్తన ఉంటుంది. మన ఆలోచనలు బట్టి ప్రవర్తన ఉంటుంది. అలాగే మన ప్రవర్తన బట్టి మన జీవితంలో ఫలితాలను పొందుతాము. మరి ఈ ఆలోచనలు అనేవి ఏ విధంగా ఉంటాయి, ఎన్ని రకాలు అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాము. ఆలోచనలు 4 రకాలు. ఒకటి వినాశకర ఆలోచనలు, 2 వ్యతిరేకమైన విరుద్ధమైన ఆలోచనలు, 3 అనుకూల ఆలోచనలు, 4 అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఆలోచనలు. మరి ఈ ఆలోచనలు అనేవి మనస్సు నుండి ఉద్భవిస్తాయి కాబట్టి మరి ఈ మనస్సు 4 గుణాల వల్ల ఏర్పడుతుంది అని మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు మనకు భగవద్గీతలో చెప్పడం జరిగింది. మరి ఈ మనస్సు కూడా 4 రకాల గుణాలతో ఏర్పడి ఉంటుందట. ఏమిటా గుణాలు అంటే, 1 తమో గుణం, 2 రజోగుణం, 3 సాత్విక గుణం, 4 నిర్గుణం. ఈ 4 రకాల గుణాలు కూడా ఆ చైతన్య స్థితిని బట్టి ఆ 4 గుణాలు ఏర్పడి ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం, అందరిలోనూ 4 ఉంటాయి సహజంగా. కానీ ఎక్కువగా వారి వారి యొక్క చైతన్య స్థితిని బట్టి ఆ గుణాల్లో ఎక్కువగా ఉంటూ ఉంటారు. మరి తమో గుణం ఉన్నవారు ఈ వినాశకర ఆలోచనలు చేస్తూ ఉంటారు. మరి రజోగుణంలో ఉన్నవారు వ్యతిరేకమైన విరుద్ధమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. సాత్విక గుణంలో ఉన్నవారు అనుకూల ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలాగే నిర్గుణంలో ఉన్నవారు అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు అని మనకిక్కడ తెలియజేయడం జరిగింది. మరి ఈ ఆలోచన విధానాల్లో 4 రకాలు అని చెప్పుకున్నాము. మరి ఒక్కొక్క దాని గురించి మనము వివరించుకుందాము. మరి మొట్టమొదటిది అయినటువంటిది విరుద్ధమైన వినాశకరమైన ఆలోచనలు. ఈ వినాశకరమైన ఆలోచనలు ఎటువంటి వారు చేస్తూ ఉంటారంటే తమో గుణంలో ఉన్నవారు చేస్తారు. చూడండి, మనకి సహజంగా ఒక సామెత ఉంటుంది. కొందరిని చూస్తే పెట్టబుద్ధి అవుతుందంటారు, కొంతమంది చూస్తే మొట్టబుద్ధి అవుతుంది అని అంటూ ఉంటారు. అలాగే కొందరిని చూస్తే మనకి ఇష్టం ఉండదు. అటువంటి వారు నాశనం అయిపోవాలని, వారు కష్టాలు పాలవ్వాలని, వారు నా సమస్యల్లో కొట్టుమిట్టాడాలని, ఇలా రకరకాలుగా వినాశకరమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. వారికి ఎటువంటి సహాయ సహకారాలు కూడా వీరు అందించరు. తిరిగి ఎవరైనా అందిస్తున్నా కూడా అందించనివ్వరు, ఎటువంటి సహాయాన్ని కూడా చేయనివ్వరు. మరి ఇలా చేసినప్పుడు ఇది సృష్టికి విరుద్ధమైన చర్య. సృష్టికి కొన్ని ధర్మాలు ఉన్నాయి. ఆ ధర్మాల్లో ఇది ఒక విరుద్ధమైన చర్య అన్నమాట. మరి అటువంటప్పుడు సృష్టి చూస్తూ ఉండదు. అలాగే మనం అంటాం, ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారు అని. మరి ఇటువంటి వినాశకర ఆలోచనలు చేసినప్పుడు అవన్నీ కూడా ఎవరైతే అటువంటి ఆలోచనలు చేస్తున్నారో వారికి తిరిగి వస్తూ ఉంటాయి. ఆ ఎదుటి వ్యక్తులకు ఏమీ అవ్వదు, కానీ వీరు మాత్రం నష్టపోతూ ఉంటారు. మరి యద్భావం తద్భవతి అని భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది. మరి ఈ వీరు ఇటువంటి ఆలోచనలు ఉన్నారు కాబట్టి వీరికే నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. ఇదంతా తమో గుణంలో ఉన్నవారు చేసేటటువంటి ఆలోచనలు. మరి ఈ గుణాన్ని మనము దాటాలి అంటే 2 పనులు మనము చేయవలసి ఉంటుంది. ఒకటి, శుద్ధ సాత్విక శాకాహారాన్ని తీసుకోవాలి. 2, శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేయాలి. ఇలా చేస్తూ ఉండగా మెల్లమెల్లగా ఈ గుణం అనేది మారుతూ ఉంటుంది. మరి రెండవది వ్యతిరేక విరుద్ధమైన ఆలోచనలు అని చెప్పుకున్నాము. మరి ఇవి రజోగుణంలో ఉన్నవారు చేస్తారు. వీరికి భయం, సంకోచం, సందేహాలు ఉంటాయి. ఏ పని చేయాలన్నా అమ్మో నేను ఈ పని చేయగలనా, చేయగలనో లేదో, నా వల్ల అవుతుందా, అవుతుందో లేదో, ఇలా ఏ పని చేయాలన్నా కూడా వారికి ప్రతిదానికి భయము, సంకోచము, సందేహాలు ఉంటూ ఉంటాయి.
మరి ఈ భయము, ఈ సంకోచాలు ఉంటే కనుక వారు ఏ పనిని కూడా ప్రారంభించలేరు. ప్రారంభించినా కూడా వారు పూర్తి విశ్వాసంతో ఆ పనిని పూర్తి చేయలేరు. కాబట్టి ఈ గుణం నుండి బయటపడాలి అంటే కూడా మనము శుద్ధ సాత్విక శాకాహారాన్ని తీసుకోవాలి. శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఉంటే మెల్లమెల్లగా ఈ రజోగుణం నుంచి కూడా బయటపడగలుగుతాము. అలాగే మూడవది అనుకూల ఆలోచనలు. ఈ అనుకూల ఆలోచనలు సాత్విక గుణంలో ఉన్నవారు చేస్తూ ఉంటారు. వీరు ఏ పనైనా సరే, ఎంత కష్టమైన పనైనా సరే మేము చేయగలము అని అందరికీ చెప్తారు. కానీ ఇతరులు అనుకుంటారు, వీడు ఈ పని ఎలా చేయగలడు, ఎలా సాధ్యం అని అనుకుంటూ ఉంటారు. కానీ వారు ఆ పని ఎంత కష్టమైనా సరే చేసి సాధించి తీరుతారు. వారు ఉపయోగకరమైన పనులే చేస్తూ ఉంటారు. అలాగే లోక కళ్యాణకరమైన పనులే చేస్తూ ఉంటారు. అంటే ధ్యానము చేయడము, ఇతరులకు ధ్యానాన్ని చెప్పడం, అలాగే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటూ ఇతరులకు కూడా అందిస్తూ ఉంటారు. ఇటువంటి లోక కళ్యాణకరమైన పనులు చేస్తూ ఉంటారు. వీరికి ఎటువంటి భయము, సంకోచము, సందేహాలు అనేవి ఉండవన్నమాట. ఏ పని చేయాలన్నా వెంటనే ప్రారంభిస్తారు, దాన్ని సాధిస్తారు. వీరు సాత్విక గుణంలో ఉన్నవారు. మరి నాలుగవది ఆలోచనలు, అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఆలోచనలు. ఇవి నిర్గుణ స్థితిలో ఉన్నవారు చేస్తూ ఉంటారు ఇటువంటి ఆలోచనలను. ఉదాహరణగా మనము ఇక్కడ మన గురువుగారు అనేటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారిని మనం ఇక్కడ ఆదర్శంగా తీసుకోవచ్చు. వారు అలాగే ఎన్నో కార్యక్రమాలను చేపట్టారు, వాటిని సాధించారు, వాటి యొక్క ఫలితాలను కూడా పొందారు. అలాగే 1,00,000 పిరమిడ్లు కట్టాలి అనుకున్నారు, అలాగే వేల పిరమిడ్లను నిర్మింపచేశారు. అలాగే అందరినీ ధ్యానులను చేయాలి అనుకున్నారు, అందరినీ కోట్లాది మందిని ధ్యానులను చేశారు. అలాగే మాంసాహారం మానిపించాలి అనుకున్నారు, అలాగే అందరి చేత మాంసాహారం మానిపించి శాకాహారం తీసుకునేలాగా చేశారు. ఇదంతా కూడా వారు నిర్గుణ స్థితిలో ఉండబట్టే వారు చేయగలిగారు. కాబట్టి my dear friends, మరి ఇదంతా కూడా ఎలా సాధ్యము, ఈ ఆలోచనలను, ఈ గుణాలను ఎలా మార్చుకోవాలి అని అంటే, మరి శుద్ధమైన సాత్విక ఆహారాన్ని తీసుకుంటూ శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఉంటేనే మెల్లమెల్లగా మనలో ఈ గుణాలు అనేవి మారతాయి. అలాగే మన ఆలోచన విధానం కూడా మారుతూ ఉంటుంది అని మనము ఈ పుస్తకంలో మనము తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఈ మనస్సు వల్లే గుణాలు ఏర్పడతాయని, ఈ గుణాలను బట్టే మన ఆలోచనలు ఉంటాయని, ఈ ఆలోచనలను బట్టే మన ప్రవర్తన ఉంటుందని, మన ప్రవర్తన బట్టే మన జీవితంలో ఫలితాలు పొందుతాము అని తెలుసుకొని చక్కగా ఇవన్నీ కూడా మార్పు తెచ్చుకుంటూ మనము సాధన పెంచుకుంటూ ఉండాలని మనం ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. మరి ఇదంతా కూడా మీకు నచ్చితే మీ తెలిసిన వారికి, మీ స్నేహితులకి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.